Hello friends, welcome back to our channel. Russia Bharat స్నేహంపై అమెరికా ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దేశ అవసరాల దృష్ట్యా కేంద్రం సన్ఫ్లవర్ ఆయిల్ను దిగుమతి చేయాలని ఉక్రెయిన్ను కోరింది. కానీ ఉక్రెయిన్ అందుకు కాదనడంతో భారత్ రష్యా నుంచి సుమారు 45,000 టన్నుల సన్ఫ్లవర్ ఆయిల్ను కొనుగోలు చేసింది. ఇప్పుడు ఈ ఆయిల్ కొనుగోలుతో అమెరికా భారత్పై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. రష్యా నుంచి ఆయిల్ దిగుమతులు చేసుకుంటే భారత్కు గ్రేట్ రిస్క్ అంటూ అభివర్ణించింది. ఇప్పటి వరకు చేసిన ఆయిల్ దిగుమతులు చాలని, ఇకపై ఎలాంటి దిగుమతులు చేయరాదని హుకుం జారీ చేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఉక్రెయిన్ రష్యా యుద్ధం సంక్షోభానికి తెరపడవచ్చన్న ఆశలపై రష్యా నీళ్లు చల్లింది. తాజాగా జరిపిన చర్చల్లో పెద్ద పురోగతి ఏమీ లేదంటూ రష్యా అధ్యక్షుడు పుతిన్ అధికార ప్రతినిధి ద్మిత్రీ పెస్కోవ్ పెదవి విరిచారు. అదే సమయంలో రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ గురు శుక్రవారం భారత్లో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా భారత్ రష్యాల మధ్య వ్యాపార సంబంధమైన ఒప్పందాలు జరగడం అగ్నికి ఆజ్యం పోసినట్లయిందని అమెరికాకు తెలిపింది. ఈ నేపథ్యంలో రష్యా భారత్ స్నేహంపై అమెరికా హెచ్చరికలు జారీ చేసింది. రష్యా నుంచి భారత్ ఆయిల్ను దిగుమతులు చేసుకోకూడదని అమెరికా ప్రభుత్వ అధికార ప్రతినిధి వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రష్యాతో వాణిజ్యం భారత్కు ప్రమాదమేనన్న సంకేతాలు మొదలయ్యాయి. ఒకవేళ అమెరికా కాదన్నా రష్యా నుంచి ఆయిల్ను కొనుగోలు చేస్తే భారత్పై అమెరికా ఆంక్షలు విధించే అవకాశం ఉందని, అందుకే ఈ తాజా పరిణామాలు ఊతమిస్తున్నాయి. రాయిటర్స్ కథనం ప్రకారం గతంలో భారత్ రష్యా నుంచి డిస్కౌంట్లో ఆయిల్ను కొనుగోలు చేస్తే ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదు. కానీ యుద్ధం సంక్షోభ సమయంలో ఆయిల్ ఉత్పత్తులపై అమెరికా అడ్డు చెబుతోంది. ఓవైపు భారత్తో తాము స్నేహంగా ఉంటామని, అదే సమయంలో రష్యాకు సపోర్ట్ చేస్తే సహించబోమని అమెరికా భారత్కు సంకేతాలు పంపిస్తుంది. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధం వీలైనంత త్వరగా ముగించేందుకు పుతిన్పై ఒత్తిడి తెస్తామని, ఇందుకు భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భాగస్వాములతో సంప్రదింపులు జరుపుతున్నట్టు యూఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ ప్రతినిధి ఒకరు చెప్పారు. భారత్ రూపాయి రూబుల్ చెల్లింపుల అంశంపై అమెరికా ప్రభుత్వానికి ఎలాంటి ఆందోళన కలిగించదు. వారు ఏం చెల్లిస్తున్నా, వారు ఏం చేస్తున్నా వారు ఆంక్షలను అనుగుణంగా ఉండాలి. ఆంక్షలకు కట్టుబడి కొనుగోలును గణనీయంగా పెంచనంతకాలం అమెరికా మద్దతు ఉంటుందని అమెరికా ప్రభుత్వ ప్రతినిధి చెప్పారంటూ రాయిటర్స్ హైలైట్ చేసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.